రాత్రికాలపు ప్రార్థన. మమ్మను మికిలిగా ప్రేమించే మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. సర్వలోకమునకు దేవుడవు తండ్రి, లోకమందున్న సకల రాజ్యములకు దేవుడవు, భూమి ఆకాశములను నిర్మించిన దేవుడవు, పరలోకమందును భూమి మీదను సర్వాధికారములు కలిగిన దేవుడవు, సర్వశక్తి కలిగిన దేవుడవు తండ్రి. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి, ఐశ్వర్యవంతుడవయ్యుండి పాపులమైన దోషులమైన మమ్ముల్ని మీరు జ్ఞాపకం చేసుకున్నారు. మా కొరకై ఈ లోకానికి దిగి వచ్చినారు. మా పాపాన్ని మా శాపాన్ని మీపై వేసుకుని మాకు బదులుగా శిక్షను అనుభవించినారు దేవా. మా నిమిత్తమై మీకున్న రక్తాన్నంతా దారలుగా కార్చినారు తండ్రి. అయ్యా, మీ ప్రేమను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. మీ జాలి దయా కనికరమును బట్టి మీకు స్తోత్రములు. ప్రభువా, ఒకప్పుడు మా జీవితములు చూస్తే సాతాను దాసత్వంలో, పాప బంధకాలలో, దేవుడు లేడన్న ప్రజల వలె మీకు దూరస్థలంగా, నిరీక్షణ లేని వారిమిగా, అవిధేయులంగా జీవిస్తూ నిత్య నరకానికి ఆహుతి కావలసిన మమ్ములను మీ రక్తం ద్వారా కొనుక్కున్నారు, పరిశుద్ధపరుచుకున్నారు. మిమ్మును కలిగి ఉండే కృపను మాకు అనుగ్రహించినారు. రాజులైన యాజక సమూహంలో, పరిశుద్ధ జనాంగంలో మమ్మును చేసుకున్నారు. అయ్యా, మిమ్మును స్తుతించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించినారు తండ్రి. దేవా, మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మా అంగలార్పును నాట్యముగా మార్చిన దేవుడవు, మా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రం ధరింపజేసిన దేవుడవు, మా పక్షమున ఉన్నవాడవు తండ్రి. మమ్మును తలంచుకొనుచున్న దేవునిగా ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. ఈ రాత్రికాల సమయంలో దేవా, దీనులమైన మమ్ములు మీరు జ్ఞాపకం చేసుకొని మా ప్రార్థనలు మీరు వినాలని, మా ప్రార్థనలకు జవాబులు ఇవ్వాలని ఆశ కలిగిన దేవుడుగా ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, మమ్మునందరినీ మీ పాదాల వద్దకు చేర్చినందుకు మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. ఈ ఉదయకాల సమయం అంతా మీ కాపుదల భద్రతలో మమ్మను సంరక్షించినారు తండ్రి, మమ్మను పోషించినారు దేవా, కాపాడినారు, ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు. మా వ్యాధి బాధలలో, కష్ట నష్టాలలో, ఇరుకులు ఇబ్బందులలో చాలిన దేవునిగా ఉంటూ మమ్మను ఆదరిస్తూ బలపరుస్తూ మా కన్నీటిని తుడిచి మాకు చేస్తూ వచ్చిన గొప్ప సహాయాన్నంతటిని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దయగల దేవా, ఈ దినమున మా చూపుల ద్వారా, మాటల ద్వారా, తలంపులు క్రియల ద్వారా ఎలాంటి పాపమైతే చేశామో దయతో మమ్మను క్షమించండి, పరిశుద్ధపరచండి దేవా. మీకిష్టలంగా జీవించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఎందరైతే బిడ్డలు శ్రమల గుండా, శోధనల గుండా, సమస్యల గుండా వెళ్తున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ యొక్క గొప్ప సహాయాన్ని ప్రతి బిడ్డకు అందించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈనాడు ఎంతో మంది కఠినమైన శ్రమలను అనుభవిస్తున్నారు దేవా, సమస్యల పాలవుతున్నారు తండ్రి, శోధనలకు గురవుతున్నారు దేవా. దయచేసి ప్రతి బిడ్డ బాధను మీరు చూడండి దేవా. కుటుంబంలో ఉండే అక్కరలు కొరతలు మీరు తీసివేయండి దేవా. అయ్యా, బిడ్డలందరూ మీ అందు విశ్వాసం ఉంచి మీకు ప్రార్థించి మీ యొక్క సహాయాన్ని పొందుకునే వారిగా మీరే ఈ రాత్రికాల సమయంలో ప్రతి ఒక్కరిని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే కఠిన హృదయాలను కలిగి ఉంటున్నారో, మీ పాదాల వద్దకు రాకుండా ఉంటున్నారో అలాంటి వారితో మీరు మాట్లాడండి దేవా, దర్శించండి తండ్రి. మీ వైపు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పాపంలో జీవించేవారు, లోకాకర్షణలకు లోనయ్యి వారి భవిష్యత్తును నష్టపరుచుకుంటున్న వారు, చెడు వ్యసనాలకు బానిసలవుతున్న వారు, వ్యర్థమైన వాటిని ఆశిస్తూ పాప జీవితం జీవించే వారిని ఈ సమయాన్ని మీరు మార్చండి దేవా. ప్రతి ఒక్క బానిసత్వం నుండి విడిపించండి తండ్రి. పాపాన్ని ఒప్పుకునే హృదయాన్ని వారికి అనుగ్రహించండి. మీ సన్నిధిలో చేరి ఎల్లప్పుడూ మిమ్మల్ని స్తుతించే బిడ్డలుగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో తండ్రి మా ప్రార్థనలు సఫలం చెయ్యు దేవుడవైన మీ వైపు చూస్తున్నాము దేవా. మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్నాము తండ్రి. అయ్యా, శాంతి, నెమ్మది, సమాధానం, సంతోషం లేని బ్రతుకులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. బిడ్డలందరి జీవితాలలో గొప్ప సంతోషం, సమాధానాన్ని నింపండి దేవా. ఈనాడు ఎంతో మంది ప్రియులు ఉద్యోగాలు రాక, వ్యాపారాలు చేసే శక్తి, ధనం లేక, చదువులో వెనుకబడుతూ ప్రయత్నాలు సఫలం కాక, అనారోగ్యం నయం చేయించుకునే స్తోమత లేక, ఆహారం లేక, నివాసం లేక, వస్త్రాలు లేక, కుటుంబంలో ఐక్యత ప్రేమ లేక, భార్య భర్తల మధ్య ప్రేమ లేక, చేతి పనిలో నష్టం వచ్చి ఎంత ప్రయాసపడినా, ఎంత కష్టపడినా, ఎక్కడ వెతికినా ఫలితం లేక, అయ్యా పిల్లల జీవితాలు బాగోలేక, వారి కాపురంలో కలహాలు, అత్తమామల వేధింపులు, భర్తతో బాధించబడేవారు, ఉద్యోగంలో ఒత్తిళ్లకు లోనయ్యేవారు, వ్యాపారంలో మోసాలను అనుభవిస్తున్నవారు, సహోద్యోగుల వలన, అధికారుల వలన ద్వేషాలను, వ్యతిరేకతలను అనుభవిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ రకంగా దేవ రకరకాల బాధల గుండా వెళ్తున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, అపవాది శోధనల నుంచి, దురాత్మ శక్తుల పీడింపుల నుంచి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి పరిస్థితిని మీరు బాగు చెయ్యండి దేవా.
బిడ్డల హృదయంలో ఉండే దుఃఖాన్ని తొలగించండి. వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. ప్రతి సమస్యను వారి యొద్ద నుండి దూరపరిచి బిడ్డలకు గొప్ప సంతోషం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చేసే దేవుడువైన మీ వైపు చూస్తున్నాము తండ్రి. ప్రతి బిడ్డను మీ చేతికి అప్పగిస్తున్నాము దేవా. దయచేసి బిడ్డలందరినీ మీరు కనికరించండి తండ్రి. మీ గొప్ప సహాయం ప్రతి బిడ్డకు అందించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈనాడు ఆర్థిక పరమైన ఇబ్బందులతో బాధపడుచున్న బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. ఈ సమయాన తండ్రి అలాంటి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ పరలోకపు వాకిండ్లను విప్పి బిడ్డలందరినీ ఆశీర్వదించండి దేవా. ఐశ్వర్యమును మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పొంగి పొర్లే కృపను మాకు అనుగ్రహించండి దేవా. మీరెంతో అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడవు తండ్రి. మా కుటుంబాలను మీరు ఆశీర్వదించండి దేవా. మా పట్ల మీ అద్భుతాలను జరిగించండి దేవా. అయ్యా, మీరు అనేకులకు అప్పిచ్చెదరు గాని అప్పు చెయ్యరు అన్న వాగ్దానాన్ని మా అందరి ఎడల నెరవేర్చండి తండ్రి. పేదరికంలో ఉన్న మమ్ములను సంపన్నులుగా, ఐశ్వర్యవంతులుగా, ధనవంతులుగా చేయుటకు మా నిమిత్తం శ్రీమంతుడవు ఐశ్వర్యవంతుడైన మీరు నిరుపేదగా, ఏమీ లేని వానిగా, దరిద్రునిగా మారినారు దేవా. మాపై మీకున్న అపారమైన ప్రేమను బట్టి మీకు వందనాలు తండ్రి. అయ్యా, ఈనాడు మా బుద్ధిహీనతను బట్టి, మా బలహీనతలను బట్టి అప్పుల పాలైనాము దేవా. రకరకాల కారణాలను బట్టి అప్పుల ఊబిలో చిక్కుకున్నాము తండ్రి. వాటిని తీర్చలేకపోతున్నాము. దయతో మమ్మను క్షమించి మాకు సహాయం చెయ్యండి. మమ్మల్ని అందరినీ కనికరించండి. ఈ బాధల నుండి, ఈ దుఃఖం నుండి, ప్రతి పరిస్థితి నుండి మీరే మమ్మల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి. ఆత్మీయంగా ఐశ్వర్యవంతులను చెయ్యండి. భౌతికంగా భాగ్యవంతులను చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మా కుటుంబాలలో, మా జీవితాలలో మీ ఆశ్చర్య కార్యములను జరిగించండి దేవా. మీరే మాకు గొప్ప సంతోషాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎంతో మంది ప్రియులు రకరకాల భయాలను బట్టి బాధించబడుతున్నారు దేవా. ఏదో తెలియని భయం వారిని వేధిస్తుందని కొందరు వారి భవిష్యత్తు గురించి, కొందరు వారి కుటుంబాల గురించి, కొందరు వారి ఆరోగ్య పరిస్థితిని గురించి, వారి పిల్లల గురించి, ఇలా రకరకాల భయాలను మధ్య జీవిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఏ ఆపద వస్తుందో, ఎలాంటి శ్రమ ఎదురవుతుందో, శత్రువులు వారికి ఎలాంటి హాని కలిగిస్తారో అని భయాందోళనలో బ్రతుకుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. కృంగిపోయి నిరుత్సాహంలో పడిపోయిన స్థితిలో ఉంటున్న బిడ్డల్ని మీరు కనికరించండి. మానసికంగా ఒత్తిడికి లోనవుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ఈ సమయాన ప్రతి బిడ్డను యేసు నామంలో ఈ యొక్క భయంకరమైన పరిస్థితుల నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా. నీ బిడ్డలలో భయాన్ని కలిగించే దుష్ట శక్తులను మీరు గద్దించండి దేవా. మాటి మాటికి నీ బిడ్డలను భయపెట్టే అపవిత్రాత్మలను మీరు దూరపరచండి తండ్రి. యేసు అధికారం గల నామంలో, శక్తి గల నామంలో ప్రతి అంధకార సంబంధమైన చీకటి శక్తులన్నిటినీ గద్దించి పారదోలమని వేడుకుంటున్నాం దేవా. అయ్యా, మీరు పిరికితనం కలిగిన ఆత్మనివ్వలేదు కానీ ధైర్యం గల నామమునిచ్చారు దేవా. మాలో ఉండే పిరికితనాన్ని దూరపరచండి, మరణ భయాల నుండి మమ్మల్ని రక్షించండి దేవా. నీ బిడ్డలలో ఉండే చింతలన్నింటినీ తీసివేయండి దేవా. బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా మా భారాలన్నింటినీ మీరు భరించండి దేవా. మా చింతలన్నింటినీ మీపై వేస్తున్నాం తండ్రి. దయచేసి కృప చూపించండి తండ్రి. సమస్యలు వచ్చినప్పుడు, శ్రమలు ఎదురైనప్పుడు, శోధనలు కలిగినప్పుడు ధైర్యంతో ఉండే హృదయాన్ని మాకు అనుగ్రహించండి తండ్రి. మా భక్తిని బట్టి, మా విశ్వాసాన్ని బట్టి మీరే మాలో ధైర్యాన్ని నింపండి దేవా. ప్రార్థన ద్వారా ప్రతి పరిస్థితిని జయించగలిగే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా బహువినయంతో, తగ్గింపుతో, దీనులంగా మీ పాదాల వద్దకు చేరియున్నాము దేవా. దయతో మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. కన్నీటితో వేడుకుంటుండగా, మీ యందు నమ్మకం ఉంచి మీ సహాయం కొరకు ఎదురు చూస్తుండగా మమ్మనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ గొప్ప సంతోషం మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా ప్రతి బిడ్డను బంధకాల నుండి విడిపించండి దేవా. శత్రువుల నుండి కాపాడండి, పగవారి నుండి రక్షించండి, హాని కలిగించే పరిస్థితుల నుండి బిడ్డల్ని దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు బాగు చేయండి దేవా. అపాయాలు ఆటంకాలలో చిక్కుకొని విడుదల లేక దుఃఖిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. నీకు ఏ అపాయము రాదని వాగ్దానం ఇచ్చిన దేవుడవు అయ్యా, బిడ్డల పట్ల ఈ వాగ్దానం సంపూర్ణంగా నెరవేర్చండి తండ్రి. అలాగే ఈ రాత్రికాల సమయంలో కుమారులు కుమార్తెలు కలగాలని ఆశతో ఎదురు చూస్తున్న భార్య భర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. శ్రేష్టమైన గర్భఫలాన్ని వారికి బహుమానంగా అనుగ్రహించండి దేవా. వారిలో ఉండే శారీరక లోపాలను తీసివేయండి, గర్భాశయ రోగాలను తీసివేయండి, అనారోగ్య సమస్యలను మీరు దూరపరచండి, కుటుంబంలో ఉండే పాపాలను శాపాలను తీసివేయండి దేవా. అయ్యా, బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకొని చక్కటి సంతానాన్ని వారికి బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా సంతానం కొరకు ఉపవాసంతో, భారంతో, కన్నీటితో, దుఃఖంతో దివారాత్రులు మీకు మొరపెడుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రార్థనలు మీరు వినండి దేవా. వారి దుఃఖంను మీరు తొలగించండి తండ్రి. గొప్ప సంతోషం దయచేయండి. వారి జీవితంలో అద్భుత కార్యాన్ని జరిగించండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ బాగు చేయమని, కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు భార్యాభర్తలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని అనుగ్రహించండి దేవా. వారు కోరుకుంటున్న కుమారులు కుమార్తెలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి.
తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, యవ్వనస్తుల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు దృష్టించండి. లోకం నుండి, పాపం నుండి, చెడు స్నేహాల నుండి, చెడు అలవాట్ల నుండి మీరే వారిని విడిపించండి దేవా. యవ్వన కాలంలో యవ్వనేచ్ఛల నుండి పారిపోయి వారిని వారు పవిత్రపరుచుకునే హృదయాన్ని మీరే బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. శోధనల నుండి, అపవాది నుండి, రకరకాల శోధనల నుండి, అపవాది నుండి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. వారిని ప్రేరేపించే చెడునంతటినీ విడిచిపెట్టే మనసును ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రవ్వా. పవిత్ర హృదయం కలిగి దేవునికి ప్రార్థించే మనసును, దేవుని సన్నిధిని కలిగి ఉండే కృపను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ సన్మార్గంలో వారిని నడిపించండి దేవా. క్రమక్రమంగా బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, తల్లిని తండ్రిని సన్మానించే బిడ్డలుగా సిద్ధపరచండి తండ్రి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవిస్తూ, మీ పరిచర్య చేస్తూ, మీ కాడిని మోసే బిడ్డలుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో వివాహాల కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. శ్రేష్టమైన సాటి అయిన సహాయాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి హృదయ వాంఛలను మీరు తీర్చండి దేవా. వారి కోరికలను మీరు నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు బిడ్డలు వివాహాల విషయమై ఎన్నో రకాల కోరికలను కలిగి ఉంటుండగా అవి మీ చిత్తంలో ఉన్నవైతే వాటిని తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చెయ్యండి. అలాగే అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో అనారోగ్యంతో బాధపడుచున్న వారి బాధను మీరు చూడండి దేవా. ప్రతి అనారోగ్య స్థితిని మీరు దూరపరచండి తండ్రి. అస్వస్థత, నొప్పి, జబ్బును, గాయాన్ని నజరేయుడైన యేసు నామంలో దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలకున్నటువంటి వ్యాధి రోగాలను మీరు పారదోలండి దేవా. నీ బిడ్డలను బాధిస్తూ కన్నీటికి గురిచేసే ప్రతి జబ్బును మీరు ముట్టండి, బాగు చేయండి దేవా. నిశ్చయముగా మా రోగములను భరించే దేవుడవు తండ్రి. మీరు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థతనిచ్చే తండ్రివి దేవా. అయ్యా, దయచేసి ఈ సమయాన అనారోగ్యంతో బాధింపబడుచున్న ప్రతి బిడ్డను మీరు స్వస్థపరచండి తండ్రి. బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ రాత్రికాల సమయంలో దేవా, ఎందరైతే ప్రియులు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. ప్రియులు ప్రయాణిస్తున్న వాహనములన్నిటినీ మీ స్వాధీనంలో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా, దయ చూపించండి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి. చిన్న బిడ్డలు మీరు కాపాడండి. ఎందరైతే బిడ్డలు ఈ రాత్రికాల సమయంలో అనారోగ్యము, అస్వస్థత, నొప్పి, జబ్బుతో బాధపడుచున్నారో ప్రతి చిన్న బిడ్డను కూడా మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి.
సంపూర్ణంగా ముట్టి బాగు చేయమని, మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో రకరకాల పనులలో బలహీనులుగా, శక్తిహీనులుగా ఉన్నటువంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ప్రతి బిడ్డను ఆర్థికంగా బలపరచండి. ఉద్యోగంలో బలహీనులుగా ఉండకుండా సహాయం చేయండి. వ్యాపారంలో బలహీనులుగా ఉండకుండా సహాయం చేయండి. విశ్వాసంలో, ఆత్మీయ జీవితంలో బలహీనపడకుండా నీ బిడ్డలందరినీ బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇలా రకరకాలుగా బలహీనమైన స్థితిలో ఉంటున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకొని బలపరిచి గొప్ప శక్తితో నింపండి దేవా. నీ బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.